హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే పొద్దున్న లేచేసి అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. వీళ్ళైతే ఇప్పుడే లేచి లొల్లి చేస్తున్నారు. ఇగో ఈమె అయితే ఇక్కడ పువ్వు పట్టుకున్నది. చైత్ర పాప అప్పుడే లేచి బ్రష్ చేసుకున్నది, కానీ కృతిక పాప అయితే ఇప్పుడు లేచింది. చూడండి అక్కడ.
హాయ్ చెప్పాడు, హాయ్ చెప్పు. బాయ్ కాదు, హాయ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning.
పడతా తరుగుతుంది, రేకు తరుగుతుంది, రేకు తరుగుతుంది.
ఇట్లా గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
ఇంకోటి మా ఆయన అయితే నిన్న ఆశీర్వాద్ పోయిండు, మామిడికాయలు తీసుకొచ్చింది. ఇదిగోండి, కేజీనా
కాదు, 1.5 కేజీ
1.5 కేజీ తీసుకొచ్చిందట.
100 రూపాయలకు.
పప్పు అయితే చేస్తున్నాను, సొరకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇక కట్ చేసి అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి సొరకాయ పప్పు అయితే చేస్తున్నాను. సొరకాయ వేసి మొత్తం కట్ చేసి చింతచారు పోసేసి అయితే ఉడికించుకుంటున్నాను. తాలింపు అయితే వేసేది ఉన్నది. మేమైతే టీ తాగేసాం. అన్నం అయితే ఉడికింది. నాకైతే కరెక్ట్ మాట్లాడస్తలేదు, ఎందుకంటే నోరొచ్చి ఉంది. ఇదిగోండి మొత్తం రెడ్ అయింది. మా ఆయన అయితే నవ్వుతున్నాడు.
నోటి పోతాను,
నోటి పూతనే ఏమో ఏందది, నాకు కరెక్ట్గా మాట్లాడస్తలేదు.
నోరు వచ్చింది. ఇంకో నోరు వచ్చింది, నోరు వచ్చింది.
ఇంకో నోరు వచ్చింది.
ఇగో ఇగో రైట్, నీకోసం తీసుకొచ్చిన అది.
ఇది నీకు ఇస్తా ఇస్తా, అవద్దు, అవి నానబెట్టాలి. రెండు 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 ఇస్తా అన్నా కదా, కొడతాం.
ఇగో
బ్రష్ చేసుకున్నావా నువ్వు?
ఒక అడగాలి. ఇక ఆ చేయలే, ఓ చేయలే, చేసినా
అవన్నీ నాకు చెప్పక తిన్న తర్వాత చేస్తాను. ఇయ్యాలనా? ఇస్తా, కూర్చో. రెండు రెండు
రెండు రెండా?
డబ్బాలో పెట్టాను.
డబ్బులు పెట్టేసి. ఏం వేడవుతుంది, పూరం రెండు అవుతుంది, చాలా వేడవుతుంది. టైం ఏం కాలేదు కానీ బాగా అంటే బాగా వేడవుతుంది. పిల్లలు అయితే జీడిపప్పు కోసం కొట్లాట,
ఇస్తా అంటే అది ఇగో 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 ఇస్తా, ఇగో ఎట్లా చేస్తాను,
ఘోరం వేడవుతుంది. గాడుపు కూడా బాగా వస్తుంది ఈరోజు అయితే.
ఇస్తా కదా.
పొద్దున్న లేచి అన్ని పనులు అయితే నాకు చేసుకున్నది. నేను లేడీ చేసిన ఈరోజు అయితే.
ఇది చూడు,
మా పాప వాళ్ళు అయితే రైతులు వేసిన ఫస్ట్ ఇద్దరు ఇదిగోండి ఇదిగో ఇదిగోండి గొడవ.
కవర్ ఇయ్య పాడేస్తారు. సరే ఇగో నువ్వు తిను బేట.
జీడిపప్పు కోసం అయితే నాకెంత ఉంది.
రెండు
అన్నీ పట్టుకొని తింటే ఇక అన్నం తిన్నది మళ్ళీ.
రెండు తీసుకో, ఇగో తీసుకో, తీసుకో, ఇది తీసుకో. ఇవి అడ్డు కింద పడ్డా. ఇగో ఇవి తీసుకో, ఎన్నో నీ ఇష్టం వచ్చినవి తీసుకో. ఇగో తిను,
కత్తి కింద పడేస్తుంది.
ఇస్తలేదు, నువ్వు తీసుకో. కవరే పట్టుకున్నది డాడీకి ఇయ్యాలి.
ఇటు బిడ్డ ఇటు ఇయ్యో ఇయ్యవా?
ఆ?
అద్దక చూసినా డాడీ డాడీ అను, డాడీ అను, పాడేస్తావు ఇక.
ఇటు దాచి ఇది నాకు బిడ్డ, నాకు కూడా ఇయ్యవా?
అవును, రెండు తీసి కోత వస్తుంది, కోత.
ఇయ్యవా? కింద పడేస్తా ఇక.
గిన్నెలో
ఇటు బిడ్డ ఇటు.
అక్క తింటలేదు రెండు కొడతా మరి.
బాబు చేద్దాం అక్కకి. ఒకరు ఎవడో కొడతారా?
ఇగో చెయ్యి.
ఈ మననా ఇటు బప్పు చేద్దాం, బప్పు చేద్దాం. ఇటు మనం బయట పోదాం. కోతి వచ్చింది, కోతి వచ్చింది, కోతి వచ్చింది, కోతి. ఇయ్యా ఇచ్చే ఇచ్చే ఇచ్చే, పట్టుకో పట్టుకో.
లే నా దగ్గర నుంచి లే, నేను పప్పు తాలింపేస్తా లే. ఎట్లా మరి?
రీమిక్స్ అను. దా పెడదా.
డాడీకి డాడీ నేను తిన్నా
నాకియా నాకియా నాకు. అగో సగం తిన్నది ఇచ్చింది, ఇగో. సగం తిన్నది ఇగో.
చాలు ఇక, రెండు రెండు ఊకే తినద్దు, కడుపున వస్తుంది.
అన్నం తినా బేటా?
ఫ్రూట్స్ తింటున్నా, ఫ్రూట్స్ తింటున్నా.
ఫ్రూట్స్ మామిడికాయ తీసుకొచ్చిన, మామిడికాయ తీసుకొచ్చిన. చెల్లి తినది.
ఒక్కటి తిన్నానా?
ఏ ఉండని ఉండని ఉండని.
మొత్తం తింటది.
పోయిన కోతి పట్టుకుని పోయింది.
చూడ చూడ బంకలు.
మీ చోట కాడ వచ్చింది ఇంకా.
అటు పెట్టే పాటు. ఇప్పుడు లేచింది కదా కృతిక, మంచాలు అయితే తీసే ఉన్నాయి. ఇక మంచాలు అయితే తీస్తున్నా. మంచాలు తీసి మొత్తం ఊడవాలి. ఊడ్చేసి ఇక కూర తాలింపేస్తా. మా పాప కోసం మా ఆయన కొత్త ఫ్యాన్ తీసుకొచ్చింది. ఇదిగో
హాయ్.
ఇరగొట్టే కూలర్.
ఎవరికి పెట్టది? ఎవరికి అది?
నాకు
నీకేనా?
ఇదా చూపిస్తాను.
అదేం కాదు, దానికేమి ఇట్లా చేస్తే కింద పడ్డట్టయింది మళ్ళీ తీసుకురాంగా.
కింద పడ్డదని.
మంచిగా వచ్చిందా వాళ్ళు రాత్రి? మంచిగా వచ్చిందా? ఉన్నది పో పో, చోటు పో. ఇడిదా ఇడిదా, మనం ఇడిపోయింది బయట బయట పోయిందా? మన పప్పు చెప్తుందా? కోతి అది ఉన్నది కొడితే పో.
అద్దు చేయటానికి వేయరా.
ఉండని బిడ్డ, ఉండని ఉండని అన్నా. దా పెడతా పడ్డావా?
ఏం కాలేదు,
ఏం కాదులే,
పండు,
కరివేపాకు తీసుకురా కొంత.
నడు.
నా పండు పోతుంది.
ఇవన్నీ పోతుంది.
దా
ఇచ్చింది వెనుక.
నువ్వు
స్టీల్ పండు పెట్టాలా?
అద్దు వస్తుంది ఇంకా.
అత్త ఇక గాలి మొత్తం వేడి
ఈరోజు కొంచెం మబ్బు మబ్బే ఉంది,
రెండు
ఎట్లయితుంది?
వేడి అవుతుంది. వర్షం వస్తే మంచిది.
రెండు అమ్మ అమ్మ అంట.
వర్షం మొత్తం నిద్ర రాదు,
అమ్మ మామ
కొద్దిగా చల్లగా అవుతుంది ఇప్పుడు, కానీ బాగా వేడి అవుతుంది.
అమ్మ
వేడైతే బాగా అవుతుంది, ఎండ లేకున్నా వేడవుతుంది. నేను పట్టుకున్నావు తీస్తలే.
దా పెడదా
నై నై
దా.
నేను ఎటు పోను ఇక్కడ. ఇగో చెమటలు
చెమట ఎట్లా వస్తుంది చూడండి, కటింగ్ చేసినవి ఇట్లా ఉన్నాయి. గిడు చూడు చూడు, పాలు తాగుతా పాలు.
కోపం వస్తుంది. పాలు లేదు ఇప్పుడు తాగినావు కదా, ఇప్పుడు కొడతా. సూది సూది వేసి ఆయన. సో ఇప్పుడైతే పప్పు అయితే ఉడికింది, తాలింపు అయితే వేసేస్తున్నాను. మా తాత అయితే కరివేపాకు తెచ్చిచ్చిండు నాకు. గంజి అయితే పెట్టేశాను.
నాడు నాడు నాడు.
కొంచెం ఆయిల్ అయితే పోసేసుకున్నాను. ఆయిల్ ఎక్కువ అయిందేమో కొంచెం. ఆయిల్ అయితే ఫుల్ వేడవుతుంది. అప్పుడు ఇదైతే దంచేసుకుంటున్నాను వెల్లిపాయలు. పప్పులో అన్నీ వేసాను కానీ కారం మాత్రం వేయలేదు. ఎందుకంటే నేను నాకు కొంచెం తీసుకుంటాను, ఎందుకంటే కారం అయితే అస్సలు తినలేకపోతున్నా. అందుకోసమే కొంచెం తీసేసుకొని మా వాళ్ళకైతే కారం వేస్తానని వేయలేదన్నమాట. పసుపు ఉప్పే వేసాను. నూనె అయితే వేడైపోయింది, ఆవాలు అయితే వేసేసుకున్నాను. కరివేపాకు అయితే ఫ్రెష్ ఫ్రెష్ ఇప్పుడే తెంచి తెచ్చిండు మా తాత తీసుకురమ్మంటే. కరివేపాకు 2-3 ఎండుమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. ఆవాలు అయితే చిటపటమనేస్తున్నాయి. తర్వాత కరివేపాకు ఎండుమిరపకాయలు అయితే వేసేస్తున్నాను. వెల్లుల్లి కూడా దంచింది వేసేసుకుంటున్నాను. వీటిని మంచిగా ఫ్రై చేసిన తర్వాత పప్పునైతే దీంట్లో పోసేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను చూడండి. ఆల్రెడీ చింతచారు ఇవన్నీ పోసేసాను, బట్ కారం అయితే వేయలేదు. నాకు తీసిన తర్వాత అయితే కారం వేసుకుందామని తీయలేదు. గ్యాస్ మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది.
పప్పు ఉడికింది, అన్నం కూడా మొత్తం తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకొని అన్నం కూర వండిన తర్వాత బండనైతే కడిగేస్తాను ఫ్రెండ్స్. ఉడుకుతుంది, కొన్ని వాటర్ అయితే పోసేసుకుంటాను. పప్పు చారు కదా, కొంచెం పలచగా ఉంటేనే మంచిగా ఉంటుందని కొంచెం వాటర్ అయితే ఎక్కువనే పోసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా జారుగా ఉంది. నాకు తీసేసుకున్న తర్వాత కారం అయితే వేసేసుకుంటాను. మీకు చూపెడతాను పప్పు. ఇదిగోండి తాలింపు వేసేసాను కదా. నాకు తీసిన తర్వాత అయితే కారం వేసుకుంటాను. ఇప్పుడైతే మా ఆయన అన్నం తింటాడు. కూర ఎట్లా ఉంది చిన్న?
మస్తుంది.
స్నానం చేసేసిండు. పప్పుచారు అయితే మంచిగా ఉంది అంటున్నారు.
ఏంది
మొత్తం పచ్చడి వేసుకొని మంచిగా తింటాను.
పచ్చడి మంచి లేదు, మస్తుంది. పప్పు మంచిగా. ఇగో ఈ పరేషాన్ వీడియో
ఇగో చిన్న పిల్లలు పుట్టినాయని చెప్పాను కదా, ఇలా కూడా బాగా ఇగో మొత్తం పడేస్తున్నాయి, పైన పెట్టినాయి కింద పడేస్తున్నాయి, బట్టలు మొత్తం కిందికి లాగుతున్నాయి.
మా చోటు కూడా భయపడుతున్నావు.
మొత్తం నిన్న నైట్ మొత్తం ఆ బట్టలు మొత్తం కింద పారేసినాయి. అందుకే ఆ కుర్చీ మీద పెట్టాను. ఆ చోటుగాడైతే అక్కడున్నాడు వీళ్ళకి భయపడి. మా ఆయన అన్నం వేసినా తింటలేదు. ఈమె
ఎట్లా ఆడుకుంటారు తినేది తాగి
చిన్న చోటులు మొత్తం బట్టలు మొత్తం కింద పారేస్తాయి మళ్ళా.
ఎన్ని రోజులే పోతాను లేదు మరి.
ఇక పో, ఇక్కడే
7 రోజులు పోతాను చెప్పింది ఇక.
పోయి వచ్చింది కదా.
ఏడ పోయొచ్చింది ఇక్కడ ఉన్నా కదా.
లేదు పోయింది నువ్వు షూట్కి పోయినప్పుడు.
మంచి దొరుకుతుందా నాకు ఉంటుంది.
నువ్వు అన్నం గిన్నం వేస్తావు మంచిగా, అందుకే ఇక్కడే ఉంటుంది.
సొరకాయ మస్తుంది.
పప్పు మంచిగా లేదా? సూరకాయ మంచిగా ఉన్నదా?
పప్పులో సొరకాయ మంచిది, పప్పు మంచిది.
చప్పది తినను ఉండే నేను తీసింది. అది చూడు, ఇగో కవర్ని లాగుతున్నాయి ఎట్లా చేస్తా. వాళ్ళ అమ్మ తోకని పట్టుకుని లాగుతాంది. అక్కడ మంచం కాడ ఒకటి దాక్కుంటాను. పుట్టి నెల కూడా కాలేదు, నడుస్తున్నాయి కదా. జంతువులదే మంచిగా ఉన్నది, మనుషులది అయితే ఒక 2 సంవత్సరాలు 5 సంవత్సరాల వరకు చూస్తానే ఉండే. అక్కడ నుంచి నక్కి నక్కి చూస్తున్నాయి. ఇక పిల్లుల ఇల్లు అయ్యేటట్టు ఉన్నది మా ఇల్లు, మనుషులు ఉండే ఇల్లు కాదు. మా ఆయన నవ్వుతాడు. ఏమంటావు చిన్న?
ఎటు పోయిలే పాపం.
పాపం కాదు, చోటుగాడు మొన్న ఒక కోడి పిల్లని పట్టుకున్నాడు.
పట్టుకున్నాను లేదా? ఆడు బద్మాస్ గాడు తయారవుతాడు, పెద్దగా అవుతాడు కదా. అక్కడ ఆడుకుంటున్న ఇద్దరు కలిసి మంచిగా కుర్చీ కింద. ఇదేమో ఇక్కడ అన్నం తింటాంది పాపం, మా ఆయన వేసిండు పాపం అని. చోటుగాడేమో అక్కడ నుంచి నక్కి నక్కి చూస్తాడు, నాకైతే వేస్తలేడు ఈయనకైతే వేస్తాడని. కవర్లు మొత్తం కింద పారేస్తున్నాయి. ఓ ఎట్లా చేస్తా
అన్నం తింటా మరి.
ఏమో మరి, తినాయేమో ఇప్పుడే, కొన్ని రోజుల తర్వాత తింటాయేమో. గుడ్డు తిన్నది నిన్న, అది చిన్న పిల్లలు ట్యాబ్లెట్స్ అని ఎట్లా చేస్తాను.
అగో.
చోటుగా అడిగే పోతుంది మళ్ళీ. అది చేయి దగ్గరికి తీసుకెళ్ళకు.
చాలా కాదు.
తినరేమో వాళ్ళు.
ఇప్పుడైతే ఇక మామూలు అన్నం తింటాను. మా కృతిక పెట్టి లేదు బిడ్డ తిని మంచిగా ఉన్నాయి, ఫుల్లాగా లేదా మస్తు ఉన్నాయి, పెరుగులాగా అనిపిస్తా ఉంటాను.
పెరుగులాగా.
నేను ఆమె పెట్టి తింటాను. నేనైతే ఆశీర్వాదం లేదు మరి మామూలుగా సాయం చేసిండ్రు. గీమే చేయలేత తిన్న తర్వాత చేసేవన్నా ఇద్దరు ఇంకా చేయలే.
వీళ్ళిద్దరు ఇంకా చేయలే. తిన.
తినవాడు తినా నేను ఇప్పుడు రాసిపోతా కానీ.